నమస్తే, welcome to dial Jai Hind. మన నిత్య జీవితంలో మనం ఏ పని చేసినా ఆ పనిలో మనకు ఆధ్యాత్మిక పరంగా అనేక సందేహాలు ఉంటాయి. అలాంటి సందేహాలను నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సుభాష్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. హలో గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః.
అయితే శనివారం యొక్క ప్రత్యేకత తెలుసుకుందాం. అంటే కొంతమంది శనివారం రోజు కొన్ని పనులు చేయకూడదు అంటారు.
హ్మ్.
జనరల్గా అయితే మా ఇంట్లో అయితే సమ్ ఆయిల్ పెట్టనివ్వరు, కొత్త బట్టలు కొనివ్వరు, చెప్పులు కొనివ్వరు, నల్ల దుస్తులు కూడా ధరించొద్దు అంటారు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
సో శనివారం యొక్క ప్రత్యేకత ఏంటి అంటారు? ఎందుకు ఇవన్నీ పాటించకూడదు శనివారం రోజు?
శనివారం అంటే ఒక్కొక్క వారానికి ఒక్కొక్క గ్రహం అధిపతిగా ఉండడం జరుగుతుంది. శనివారానికి వచ్చేసరికి శని శనివారం రోజు శనీశ్వరుడు అధిపతిగా ఉంటాడు. అయితే శనీశ్వరుడు అధిపతిగా ఉన్నటువంటి వారం శనివారం. అయితే శనికి సంకేతాలు ఉన్నటువంటి వస్తువులు కూడా కొన్ని ఉంటాయి. అందులో మ ప్రధానమైనటువంటిది శనికి సంబంధించినటువంటి నూనె. నూనె లాంటి జిగురు పదార్థాలు ఎప్పుడు కూడా శనివారం ఇంటికి తీసుకురాకూడదు. అలాగే తలకు పెట్టకూడదు. అలాగే తలంటు స్నానం చేయకూడదు అని మనకు సనాతన ధర్మం జ్యోతిష శాస్త్రం తెలియజేసింది. అలాగే ఇవి పెట్టడం ద్వారా, ఇవి తీసుకురావడం ద్వారా శనిని మనం ఆహ్వానించినట్టుగా భావన జరుగుతుంది. కాబట్టి శనికి సంబంధించినటువంటి వస్తువులు తీసుకురాకూడదు. అందులో నువ్వుల పదార్థాలు ఒకటి, అలాగే నల్ల వస్త్రాలు ఒకటి, అలాగే ఈ నూనె ఒకటి, అలాగే ఈ కొత్త వస్త్రాలు కానీ కొత్త చెప్పులు తీసుకోవడం కానీ శనివారం చేయకూడదు అని చెప్పడం జరిగింది. ఎందుకు అని అంటే గనక ఇవన్నీ కూడా శనికి సంకేతాలుగా భావన చేయడం జరిగింది. శనివారం ఎప్పుడూ కూడా ఏ ఎట్టి పరిస్థితుల్లో అంటే శుభకార్యాలకు తప్పు లేదు. అంటే పెళ్ళిళ్ళు లాంటివి లాంటివి కానివ్వండి, గృహప్రవేశాది శుభముహూర్తాలు పెట్టుకుంటే దానికి తిథి వార నక్షత్ర దోషం ఏమీ కూడా అంటదు.
పెళ్ళిళ్ళు అవైతే చేయొచ్చు అంటారు.
పెళ్ళిళ్ళు అయితే చేయొచ్చు, పెళ్ళిళ్ళు చేయవచ్చు. పెళ్ళిళ్ళకి కావాల్సినటువంటి వస్తువులు కానీ, బట్టలు కానీ, బంగారు ఆభరణాలు కానీ అవి తీసుకోవచ్చు.
ఇంకో డౌట్ కూడా ఉంటుంది గురుగారు, శనివారం రోజు బంగారం కొనొద్దు అని కూడా అంటారు కదా.
చెప్పండి. అయితే మామూలు రోజులలో ఇవి పనికిరావు. కానీ విశేషమైనటువంటి ఇప్పుడు మనం ఒక వివాహం పెట్టుకున్నాం అనుకోండి, వివాహానికి ధర్మశాస్త్రం ఏం చెప్పింది అంటే పెళ్ళికి పదహారు రోజుల ముందు, పదహారు రోజుల తర్వాత ఏ పని చేసినా ఎలాంటి దోషం ఉండదు. అది అమావాస్య అయినా సరే తిథివార నక్షత్ర దోష ముహూర్తాలు ఎలాంటివి కూడా దానికి అంటవు.
ఆహా.
అది షా పెళ్ళికి ఉన్నటువంటి నియమము. కాబట్టి అందుకే పదహారు పండగ అని చెప్పేసి పదహారు రోజులు చేసేటటువంటి పండుగ ఒకటి చేస్తూ ఉంటారు.
అవును,
అంటే పదహారు రోజులు అయ్యేంత వరకు ఏది తీసుకున్నా ఏది చేసినా దానికి దోషం అనేటటువంటిది ఉండదు.
ఉండదు.
మనం మామూలుగా వాడే ఈ శనివారం మామూలు రోజులలో అయితే మనం తప్పనిసరిగా ఈ నియమాలు పాటించాలి. చెప్పులు తీసుకోకూడదు, నూనె తీసుకోకూడదు, నువ్వులు తీసుకోకూడదు, అలాగే కొత్త బట్టలు తీసుకోకూడదు, బంగారము తీసుకోకూడదు. ఇలాంటి నియమాలకు మనకు వర్తిస్తాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చమ్మ. ఎందుకంటే ఇవన్నీ కూడా శనికి సంకేతాలు.
అవును.
ఒకవేళ కలి యొక్క ప్రభావం అనేటటువంటిది ఎలా ఉంటుంది అంటే అంటే మానవుడు ఏది వద్దు అంటామో అదే చేసి చూస్తాడు. ఎందుకంటే భగవంతుడు ఉన్నాడు అని నమ్మే వాళ్ళు ఇవన్నీ ఇలాంటి నియమాలన్నీ కూడా పాటిస్తారు. లేడు అనేటటువంటి వాడికి ఇలాంటి నియమాలు ఏం లేవు. వాడు శనివారం రానివ్వండి, అమావాస్య రానివ్వండి, ఏది రానివ్వండి, ఏదైనా నువ్వు చెప్పేది నేను ఎందుకు నమ్మాలి, శనివారం కూడా తప్పేంటి అని వితండవాదం చేసేటటువంటి వాళ్ళు ఎక్కువగా అయిపోయారు ఈ కలియుగంలో.
అవును. ఏదైనా. అవును. అవును.
ఎందుకు అంటే వాళ్లకు శాస్త్రం అంటే ఏంటో తెలియదు, దాంట్లో లౌకికం అంటే ఏంటో తెలియదు, ఒకవేళ కొంటే దాని యొక్క నియమం ఏంటో తెలియదు అనేటటువంటి సందేహాలు ఎన్నో రకాలుగా ఉంటాయి.
ఉమ్.
కాబట్టి ఇవన్నీ ఎందుకు చెప్పారు అంటే కలి యొక్క ప్రభావం ఏది వద్దు అంటే అదే చేసేటటువంటి తీరు మనిషికి అలవాటైపోయింది.
ఉమ్.
ఎందుకు అని అంటే గనక ఏదైనా సరే మనిషి ఎలా ప్రవర్తిస్తాడు అంటే ఈ రోజున నువ్వు ఇది చెయ్యకురా అంటే అది చేసే చూపిస్తాడు. Because చెయ్యకు అన్నదానికి మన దగ్గర సవా లక్ష పాయింట్స్ ఉంటాయి.
అవును.
కానీ నేను చేస్తాను, చేస్తే ఏమవుతుందో అని చూస్తాను అని చెప్పేసి దాని యొక్క కర్మ ఫలితాన్ని అనుభవించే తీరుతాడు.
ఉమ్.
అలాగే ఇప్పుడు ఇవన్నీ కూడా కొనద్దని ఎందుకు చెప్పాము? శని యొక్క సంకేతం ఎలా ఉంటుంది అని అంటే గనక నీ జాతకమునందు నీ జీవితం నందు శని ప్రవేశం చేస్తున్నాడు అని అంటే నువ్వు పోయి పోయి శనివారమే కొత్త బట్టలు తీసుకుంటావు, పోయి పోయి శనివారమే నువ్వు చెప్పులు ధరిస్తావు, పోయి పోయి నువ్వు శనివారమే కొత్త ఆభరణాలు తీసుకుంటావు, పోయి పోయి శనివారమే నువ్వు ఇంటికి జిగురు పదార్థాలు అంటే నూనెకు సంబంధించిన పదార్థాలు తీసుకొని వస్తావు.
ఉమ్. అవును.
అంటే అది తెలిసి చేసినా తెలియక చేసినా నీ జీవితంలో ఇలాంటి చేస్తున్నావంటే నీ జీవితంలో నీ జాతకంలో శని ప్రభావం ప్రారంభమైంది. ఇక ఆ రోజు నుంచి నువ్వు కర్మ ఫలితం అనుభవిస్తావు అని దానికి సంకేతంగా ఇవి తీసుకురాకూడదు అని చెప్తారు. ఎందుకంటే శని ఒక్కసారి ఎంటర్ అయ్యాడు అనుకోండి, పడరాని పాట్లు పడుతూ ఉంటాడు, కుటుంబం విచ్ఛిన్నమవుతుంది, భార్యాభర్తల మధ్య వైవాహిక సంబంధాలలో ఇబ్బందులు ఏర్పడతాయి, ధనము ఎంత సంపాదించినా చేతిలో నిలవకుండా పోతుంది, అలాగే జీవితంలో ఎంత ఎదుగుదామన్నా అంత కిందికి పడిపోతూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
పైగా జీవితంలో సాటిస్ఫాక్షన్ లేనటువంటి జీవితం ఏదైనా ఉంది అని అంటే కనుక ఇలాంటి సంకేతాలు వచ్చినప్పుడే మనిషికి అర్థమవుతుంది.
జీవితం. ఉమ్.
వద్దు అని చెప్పడానికి మనకి ఎన్నో రకాలైనటువంటివి ఉన్నాయి.
అవును.
నీకు వద్దు అని చెప్పినా నువ్వు అదే చేస్తున్నావు అంటే ఇక నీ కర్మ ఫలితం ఎవరు ఆపలేరు. ఇక నీ జీవితంలో నువ్వు కర్మను అనుభవించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడాయి. కర్మ అంటే శని దేనికి కారకుడు? మళ్ళీ కర్మకారకుడు. జీవితంలో జాతకంలో శని దేనికి కారకుడు అంటే పూర్వజన్మ పుణ్యము చేత కానీ పాపము చేత కానీ ఈ రోజున సుఖదుఖాలు అనుభవిస్తున్నాము అని అంటే గనక దానికి కారకుడు సాక్షిభూతుడు శనీశ్వరుడు. కనుక ఈ శనీశ్వరుడు అనేటటువంటి వాడు మన జీవితంలో కర్మను చేయడానికి ప్రాయశ్చిత్తాన్ని అనుభవించడానికి చేసేటటువంటి వాడే ఈ శని.
ఉమ్.
అందుకే శనికి సంబంధించినటువంటి వస్తువులు శనివారం నాడు ఇంటికి తీసుకురాకూడదు అని మన పెద్దలు చెప్పినటువంటి సంకేతాలమ్మ.
ఉమ్. నల్ల దుస్తులు.
నల్ల దుస్తులు కూడా తీసుకురాకూడదు. నల్లది ఇప్పుడు శనివారం అయ్యప్ప స్వామి మాల వేసేటటువంటి వారు నల్ల దుస్తులు ధరిస్తారు.
ఉమ్.
అలాంటి వారు అంటే దీక్ష వహించేటటువంటి వాళ్లకు, పూజ చేసేటటువంటి వాళ్లకు ఇలాంటి నియమాలు ఏమి లేవు. కానీ కొత్తవిగా తీసుకున్నటువంటి వస్తువులు, నల్లటి వస్తువులు, నల్లటి వస్త్రాలు కానీ నల్లటి వస్తువులు కానీ మనం ఎప్పుడు కూడా శనివారం ఇంటికి తీసుకురాకూడదని కూడా మనకు సనాతన ధర్మం తెలియజేసిందమ్మా.
ఉమ్. అయితే జనరల్గా బంగారం కూడా కొనొద్దు అంటారా?
బంగారం కూడా కొనదు శనివారం. బంగారం కలి ప్రభావం ఎక్కడ ఎక్కువగా ఉంటుంది, రాహు ప్రభావం అంటే గనక బంగారంలో ఎక్కువగా ఉంటుంది. అందుకే శనివారం బంగారం ఒకవేళ మనం తీసుకున్నా అది ఎక్కువ రోజులు మనం వినియోగించుకోలేం. మళ్ళీ తాకట్టు పెట్టడము లేదా అమ్మేయడము ఏదో ఒక సంఘటనలు జరుగుతాయి. అందుకే శనివారం ఎప్పుడూ కూడా బంగారం అనేటటువంటిది తీసుకోకూడదని కూడా చెప్పడం జరిగింది. అంటే ఆ రోజులలో కనుక మనం పట్టుబడి తీసుకున్నాం, డబ్బులు ఖర్చు అయిపోతారని తీసుకున్నా అది ఎక్కువ రోజులు మన చేతిలో నిలబడదు, మన దగ్గర ఆగదు, మళ్ళీ అది మన నుంచి దూరం అయిపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి శనివారం బంగారం తీసుకోకూడదు.
ఎలాంటి వస్తువులు తీసుకుంటే బెటర్ అంటారు శనివారం?
శనివారం మామూలుగా ఎలాంటి వస్తువులు తీసుకోకూడదు అని చెప్పేసి ధర్మశాస్త్రం చెప్పింది. తీసుకుంటే కనుక మనకు మిగతా ఇంకా ఆరు వారాలు ఉన్నాయి, ఏడో వారమే తీసుకోవాలని ఏముంది.
ఏముంది?
కాబట్టి మిగతా రోజులు శనివారం అనేటటువంటిది శనికి సంబంధించినటువంటి వారం కాబట్టి ఆ రోజున కొత్తవి తీసుకోకూడదు. ఒకవేళ పాతవి తీసుకున్నప్పటికీ కూడా కొత్తవి ధరించాలన్నా కూడా శనివారం కూడా ధరించకూడదు.
కూడదు.
అలా ధరించినా కూడా అది దోషమే అవుతుంది. కాబట్టి శనివారం తీసుకోవాల్సినవి ఉంటాయి. ఇంట్లో ఉన్నటువంటి సరుకు దాంట్లో ఒక నూనె పదార్థాలు తీసేసి వేరే సరుకులు తీసుకోవచ్చు, ఉప్పు కూడా తీసుకోవచ్చు.
సరే, ఉప్పు ఉప్పు కూడా తీసు
ఉప్పు సాయంత్రం మళ్ళీ తీసుకోకూడదు. ఈ ఉప్పు తీసుకుంటే ఉదయకాలమే తీసుకోవాలి తప్ప సాయంత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉప్పు వాడకూడదు, తీసుకోకూడదు అని చెప్పేసి ధర్మశాస్త్రం తెలియజేసిందమ్మా.
ఆహా. ఎస్, రైట్ గురు.